మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేసి ధనవంతుడిగా మారడానికి, లేదంటే కోటీశ్వరుడిగా అవ్వడానికి చాలా చాలా గొప్ప అవకాశ మార్గాలు అనేవి ఉన్నాయి. ఎందుకంటే ధనవంతుడిగా మారాలి అని అనుకుంటే సరిపోదు, మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని మాత్రం రిమూవ్ చేసుకోవాలి. మీకు ఎప్పుడైనా అనిపించిందా, పేదవాడు పేదవాడిగానే ఉండిపోయాడు, ధనవంతుడు అలా ధనవంతుడిగానే ఎదుగుతున్నాడు అని? దానికి కారణం ఏంటి అన్న విషయాలని ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా బాగా పనిచేస్తుందనే నమ్మకం మీకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఎప్పుడూ కూడా ధనవంతుడు గొప్పవాడుగా అలా ఎదుగుతూనే ఉన్నాడు, పేదవాడు నిజంగా డౌన్ అవుతున్నాడు అనే అనుమానం లేదంటే అలాంటి ఆలోచన కనుక మీ మైండ్లో ఉంటే దానికి ఒక క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. చాలా జాగ్రత్తగా ఈ వీడియోని ఫాలో అవ్వండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే, పేదవాడు అంటే సామాన్యుడు అనుకుందాం. ఒక నలుగురు పేదవాళ్ళు లేదా సామాన్యులు ఒక దగ్గర కూర్చున్నారు అంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఏమై ఉంటాయి? ఒక్కసారి మీరు కనుక ఆలోచించారు అంటే మీకే చిన్న క్లారిటీ వస్తుంది. వాళ్ళు ఎప్పుడు కూర్చొని మాట్లాడినా ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో ఇబ్బందులు, లేదా ఆ ప్రాబ్లం, జాబులో ప్రాబ్లం, ఇలాగ వీటి గురించే, అంటే ఎప్పుడూ ఇబ్బందులు కష్టాల గురించే మాట్లాడతారు తప్ప వేరే విషయాలు ఏమీ ఉండవు. అవునా కాదా? అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ ఆలోచించే విధానం, వాళ్ళు మాట్లాడే మాటలు ఇలాగే ఉంటాయి. మరి అన్నీ ఇదే ఆలోచిస్తూ మరి గొప్పవాడిగా ఎదగాలి అంటే ఎట్లా? ఇక్కడ ఇంకొక పాయింట్, మరి కోటీశ్వరుడు, ధనవంతుడు, అలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూర్చొని మాట్లాడారు అంటే, డిస్కస్ చేస్తున్నారంటే ఏదన్నా టాపిక్ గురించి, వాళ్ళ మాటలు ఎప్పుడు ఎలాగుంటాయంటే, నెక్స్ట్ ఏం చేయాలి, ఎందులో ఇన్వెస్ట్ చేయాలి, సరే నువ్వు ఎక్కడో ఇన్వెస్ట్ చేసావంట, అందులో మంచి రిటర్న్స్ వచ్చాయంటే ఏంటి, ఏం ఫాలో అయ్యావు, ఇంకో నేను ఇక్కడ మంచి దాంట్లో ఇన్వెస్ట్ చేశాను, మంచి రిటర్న్స్ వచ్చాయి, డబ్బులు వచ్చాయి, ఇది నువ్వు ఫాలో అవ్వు, ఇక్కడ పెడితే ఏం ప్రాఫిట్ వస్తుంది, నెక్స్ట్ ఏం బిజినెస్ చేయాలి, లేదంటే బిజినెస్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఇలాంటి విషయాల గురించే ఆలోచిస్తూ ఉంటారు, ఇలాంటి విషయాల గురించే డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకొక పాయింట్ అర్థం చేసుకోవాల్సింది, మరి ఈ ధనవంతులు ఏదైతే కోటీశ్వరులకి మరి వాళ్ళ లైఫ్లో ఏమీ ఇబ్బందులు లేవా అంటే వాళ్ళకు కూడా చిన్న చిన్నవి ఏవోటి వస్తూనే ఉంటాయండి. పర్సనల్గా అవ్వచ్చు, బిజినెస్లో అవ్వచ్చు. కానీ వాళ్ళు దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి దాని గురించే పదే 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 టెన్షన్ పడరు. ఆ పాయింట్ అర్థం చేసుకోవాలి. వాళ్ళ టార్గెట్, వాళ్ళ గోల్ ఎప్పుడూ కూడా నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే దానిపైన ఉంటుంది.
అంటే దీన్ని బట్టి చూస్తే సింపుల్, పేదవాడైనా ధనవంతుడైనా వాళ్ళ మనస్తత్వం బట్టే వాళ్ళు దేనినైనా అట్రాక్ట్ చేస్తారు. అంటే వాళ్ళ ఆలోచనను బట్టే యద్భావం తద్భవతి. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్క పాయింట్ ఏంటంటే, కష్టాలు లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? పురాణాల ప్రకారం చూస్తే దేవతలకి, గొప్ప గొప్ప వాళ్ళకే ఏదో ఒక సందర్భంలో కష్టం పడ్డవాళ్ళే కదా. అంటే కష్టాల గురించి ఆలోచించకుండా దానికి సొల్యూషన్ గురించి ఆలోచించారు కాబట్టే, దానిని పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారు కాబట్టే, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు కాబట్టే వాళ్ళు గొప్ప వాళ్ళుగా మిగిలిపోయారు. చాలా ఇంపార్టెంట్ విషయం. ఇక్కడ నేను ఒక సింపుల్ టిప్ సింపుల్ టిప్ చెప్తా, జాగ్రత్తగా వినండి. మీరు ఒక రోజులో గనక నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, నెగిటివ్ బాధలు ఏదైతే పాజిటివ్ అవ్వచ్చు, మనుషుల గురించి అవ్వచ్చు, లేకపోతే ఏ దేని గురించి అయినా సరే నెగిటివ్స్ వస్తున్నాయి అంటే ఒక చిన్న సింపుల్ టిప్ ఫాలో అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో అవ్వచ్చు, లేదంటే బయట ఎవరిపైనైనా నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అంటే ముందు ఇమీడియట్గా ఒక్క సెకండ్ ఆగి వాళ్ళు మీకు చేసిన మంచిని తలచుకోండి. లేదంటే మీరిద్దరూ కలిపి స్పెండ్ చేసిన ఒక మంచి అద్భుతమైన క్షణాన్ని తలచుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు అవతల వ్యక్తి వైపు ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ అనేది తగ్గి పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. ఒక్క సెకండ్ ఆగండి. ఆ నెగిటివ్ ఆలోచనలు కంటిన్యూ చేస్తూ అట్లా వెళ్ళిపోకుండా ఒక సెకండ్ ఆగి వాళ్ళు మీరు కలిపి గడిపిన మంచి క్షణాలని, మంచి టైంని, లేదంటే వాళ్ళు మీకు హెల్ప్ చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకోండి. ఆటోమేటిక్గా మార్పు కనిపిస్తుంది. నమ్మండి, నమ్మండి, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. అద్భుతమైన టెక్నిక్. నిజంగా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి అంటే కేవలం డబ్బున్నవాడిగా అవ్వాలి అంటే కేవలం మీ ఆలోచనను మార్చుకుంటేనే అది సాధ్యం అని కనుక మీరు నమ్మితే నేను ఇంకొక అద్భుతమైన విషయాన్ని చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం ఏవైతే మాట్లాడుతున్నామో పాజిటివ్గా ఉండాలని ఇప్పుడు నేను ఒక టిప్ చెప్పాను చూసారా? నెగిటివ్ వచ్చినప్పుడు ఒక సెకండ్ ఆగి ఒక పాజిటివ్గా మార్చడానికి ఒక టిప్ చెప్పా. అలాంటి విషయంలో ఆ టిప్ని, లేదంటే ప్రతిరోజు పంచభూతాలకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఒక దీక్షలాగా ఫార్టీ వన్ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ చేసి చూడండి. అద్భుతం కనిపించకపోతే నన్ను అడగండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మీరు ఆ మాత్రం ఎఫర్ట్స్ పెట్టలేరా? గొప్పగా అయిపోవాలి, ధనవంతుడిగా మారిపోవాలి అని అంటే సరిపోతుందా? ముందు మీలో ఎక్కడ తప్పు జరుగుతుందో తెలుసుకొని దానిని కరెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి. యూనివర్స్ మీకు ఆల్రెడీ అవకాశం ఇచ్చేసింది, గుర్తుపెట్టుకోండి. మీకు ఆల్రెడీ యూనివర్స్ అవకాశం ఇచ్చింది కాబట్టే మీరు ఈ వీడియో చూస్తున్నారు. ఈ యూనివర్స్ గురించి, విశ్వం గురించి, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. అంటే యూనివర్స్ మీకు ఆల్రెడీ అవకాశం ఇచ్చింది. మరి దానిని సద్వినియోగం చేసుకోవడానికి మీరు ఏమి ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఏమి యాక్షన్ చేస్తున్నారు అన్నది ఇంపార్టెంట్. ఒక సామెత ఉంది, అందరికీ తెలిసే ఉంటుంది.
కొన్ని రోజులు ఒకరితో ట్రావెల్ చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు అన్నట్టు ఒక మంచి విషయాల గురించి కొన్ని రోజులు కనుక ఫాలో అయితే, నేను చెప్పినట్టు ఫార్టీ వన్ డేస్ ఒక యజ్ఞంలాగా, ఒక దీక్షలాగా చేశారు అంటే వాళ్ళు వీళ్ళు అవుతారు, పక్కా మార్పు వస్తుంది. అది మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేస్తే నో డౌట్ అండి. ఇదే విషయాలు, ఈ విషయాలన్నీ తెలుసు కాబట్టే మన రెగ్యులర్ క్లాసెస్లో, నేను కండక్ట్ చేసే రెగ్యులర్ క్లాసెస్లో ప్రతిరోజు ఇదే విషయం. అంటే అక్షరాలు దిద్దించినట్టు, అంటే స్టెప్ బై స్టెప్, అంటే మంచి విషయాలు ప్రతిరోజు మాట్లాడడం, దానిని ఫాలో అవ్వడం అంత నార్మల్ విషయం కాదు, గుర్తుపెట్టుకోండి. మరి దీనిని అవకాశం ఉన్నప్పుడు మరి మీరు ఎలా ఫాలో అవుతారు, దాన్ని ఎలా అర్థం చేసుకుంటారు, అవకాశం వచ్చినప్పుడు ఎంత అందిపుచ్చుకుంటారు అనేది మీదే చాయిస్. నమ్మండి, ఇప్పుడు నేను చెప్పినదిగానే అర్థం చేసుకొని ఒక ఫార్టీ వన్ డేస్ కనుక పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారు అంటే నెగిటివ్స్ని తగ్గించుకుంటూ, ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు తగ్గించుకుంటూ, విశ్వానికి పంచభూతాలకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ కనుక ఒక దీక్షలాగా ఫాలో అయ్యారంటే జీవితం అద్భుతం, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇదే నేను కండక్ట్ చేసే రెగ్యులర్ క్లాసెస్లో ఇంకా ఎన్నో విషయాలు, ప్రతిరోజు ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న విషయాన్ని డిస్కస్ చేయడం జరుగుతూ ఉంటుంది. నేను చాలా మందిని డీల్ చేసిన వాడిగా చెబుతున్నాను. ఎప్పుడు కూడా అందరూ కూడా ఏమిటంటే ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి, సక్సెస్ అయిపోవాలి అంటారు. కానీ కొన్ని రోజులు పర్ఫెక్ట్గా ఒక దీక్షలాగా సబ్జెక్టుని ఫాలో అవ్వడం అంటే కష్టంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అందరికీ ఏంటంటే ఒక రోజులో వచ్చేయాలి. మీలో ఎన్నో నెగిటివ్ బ్లాక్స్ పెట్టుకొని రాత్రికి రాత్రి జరగాలి మిరాకిల్ అంటే ఎట్లా? నిజంగా మిరాకిల్స్ జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి, అది రాత్రికి రాత్రే జరుగుతాయి, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎప్పుడు అంటే మీలో ఉన్న చెత్త అంటే నెగిటివ్ క్లియర్ అయినప్పుడు. మరి ఆ క్లియర్ అవ్వడానికే కదా కొన్ని రోజులు ఒక దీక్ష తీసుకోమని చెప్పేది. దీక్ష తీసుకొని దాన్ని లైఫ్ లాంగ్ ఫాలో అయితే అప్పుడు కదా మీ జీవితం మార్చుకోవడానికి మీరు కొంత ఎఫర్ట్స్ పెడుతున్నట్టు. మీరు ఎఫర్ట్ పెట్టి చూడండి, యూనివర్స్ ఇచ్చే సహకారం, యూనివర్స్ నుంచి వచ్చే సపోర్ట్ మీ ఊహకు కూడా అందదు. మరి యాక్షన్ చేయడం అనేది, ఎఫర్ట్ పెట్టడం అనేది మీ వంతు. నిజంగా చెప్తున్నాను, చాలా సింపుల్గా చెప్తున్నాను. ఎఫర్ట్ పెట్టరా పెడతారా అన్నది మీ ఇష్టం, అంతే. యూనివర్స్ ఎప్పుడూ సపోర్ట్ చేయడానికి సిద్ధంగానే ఉంటుంది, కానీ మన నుంచి కొంత ఎఫర్ట్ అయితే కంపల్సరీ కావాలి. ఇది అక్షర సత్యం. నేను గ్యారంటీ ఇస్తా, మన క్లాసులో జాయిన్ అయ్యి గ్యారంటీగా చెప్తున్నా, ఒక ఫార్టీ వన్ డేస్ నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో అయితే మీ ఏజ్ ఇప్పుడు ఎంత అనే విషయం పక్కన పెట్టండి, ఫార్టీ ఇయర్సా, ఫిఫ్టీ ఇయర్సా, సిక్స్టీ ఇయర్సా, ఫార్టీ వన్ డేస్లో మీలో ఎంతో కొంత మార్పు, బెటర్ మార్పు కనిపించకపోతే నన్ను అడగండి. ఎందుకంటే సబ్జెక్ట్ని కరెక్ట్గా ఫాలో అయితే మారాల్సిందే, మార్పు రావాల్సిందే. నమ్మండి, ఫాలో అవ్వండి. సబ్జెక్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ని అద్భుతంగా పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి మీ జీవితాన్ని మీరు మార్చుకోగలరు. గత కర్మల నుంచి కూడా చాలా ఈజీగా రిమూవ్ చేసుకోగలరు. మీ జీవితాన్ని మీకు నచ్చినట్టుగా మార్చుకోగలరు. ఇది లా ఆఫ్ అట్రాక్షన్. యద్భావం తద్భవతి. మీరు ఏది తలిస్తే అదే జరుగుతుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. దానిని ఎలా చేయాలి, ఎలా ఫాలో అవ్వాలి అనేది మన రెగ్యులర్ క్లాసెస్లో చాలా క్లియర్గా ప్రతిరోజు ప్రాక్టీస్ ద్వారా జరుగుతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Thank you universe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.